నిన్నటి వీడియోలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగము చేతులు పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలో అయితే చూసినాం కదా. ఇందులో చేతులు జాయిన్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ ముఖ్యంగా మనకి చేతు యొక్క కింది భాగంలో ఇలా ప్లస్ ఆకారం రావడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రాకుండా షోల్డర్స్ జారకుండా ఉంటాయని అయితే నిన్నటి క్లాస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసినాం. అదేవిధంగా ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మాస్టర్ ఏమేమి పాయింట్ చెప్పిండు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ ప్లేస్లో కట్ చేసేసుకున్నాం కదా, ఇది ఇలా తిప్పేసుకో, ఇది మన రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది రైట్, దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇదేంటి మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వెళ్ళిపోయింది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ ఏమో మన సైడ్కి వచ్చేసినాయి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. అవి ఏంటి, ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్. మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఇలా స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కట్. లేదనుకోండి ఈ నెక్ సారీ ఈ నెక్ పార్ట్ ఉంది కదా, ఈ నెక్ పార్ట్ ఇలా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో మరి దానికి డిఫరెన్సెస్ ఏంటి, ఏమేం యూజెస్ అనేవి మనం ఈ వీడియోలో చూద్దాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా ఫస్ట్ అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్, చంక కొలత. ఇక్కడ నెక్ కోసం లైన్ డ్రా చేసేసుకున్నాం అంతే తప్ప నెక్ అనేది మార్క్ చేయలేదు. ఎందుకంటే వెనకాల నెక్ అనేది డీప్ ఉంటుంది, ఫ్రంట్ నెక్ అనేది డీప్ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు వచ్చేసి ఈ లైన్ పైన పెట్టేసుకోండి. ఓకే, లైన్ పైన పెట్టేసుకొని ఇప్పుడు మరి ఫ్రంట్ నెక్ ఏ విధంగా తీసేసుకోవాలి, ఇట్లా గుంజి పట్టేసుకోండి. మీకు ఏ షేప్ అనిపిస్తుంది, వి షేప్ లాగా వస్తుంది. కానీ మనలో చాలామంది ఏం నెక్ వేసుకుంటారు, రౌండ్. సో మన కొలత బ్లౌజ్ కూడా రౌండే కదా, అలాంటప్పుడు ఇక్కడ భుజం దగ్గర ఫింగర్ పెట్టేసుకొని ఇలా రౌండ్గా తీసేసుకోవాలి. మరి రౌండ్గా తీసేసుకునేటప్పుడు హుక్స్ పట్టి తీసుకోవాలా, కాజా పట్టి తీసుకోవాలా అంటే ఏ పట్టి తీసుకున్నా పర్వాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హుక్స్ పట్టి కాజా పట్టి తీసేసుకున్నారనుకోండి, ఇక్కడ మనం లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఈ డ్రా చేసుకున్న లైన్ పైన ఈ కాజాలు వచ్చే విధంగా పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ కాజాలు అనేవి మనం చేతితో స్టిచ్ చేసిన ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి ఇక్కడికి వచ్చే విధంగా తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే పావించి పైకి తీసేసుకోవాలి. ఒకవేళ మీరు హుక్స్ పట్టి తీసేసుకున్నారనుకోండి, ఈ విధంగా తీసేసుకోవాలి. భుజం కుట్టు దగ్గర పెట్టేసుకొని హుక్స్ పట్టి అనేది ఇదిగోండి ఇలా స్టార్టింగ్ పాయింట్ వరకు తీసేసుకోవాలి. ఎందుకంటే హుక్స్లేమో లోపలికి స్టిచ్ చేస్తాం, కాజాలేమో బయటికి స్టిచ్ చేస్తాం, బయట పట్టి అనేది జాయిన్ చేస్తాం కాబట్టి ఇక్కడి వరకు మాత్రమే మనం తీసేసుకోవాలి కాజాలు స్టిచ్ చేసిన వరకు. క్లియర్ అయింది కదా. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ భుజం దగ్గర నుండి ఇలా క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. క్రాస్లో లైన్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే మనం రౌండ్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎందుకోసము అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎవరైనా చూస్తే ఇట్లా హీరోయిన్ వాళ్ళు చూసినప్పుడు ఎట్లా ఇట్లా యూ షేప్ లాగా కనబడుతుంది కదా, ఈ షేప్ రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఇటు సైడ్కి ఎక్స్ట్రా తీసేసుకోండి. అవసరం లేదు అనుకుంటే ఇందులోనే మనం డ్రా చేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఇట్లా గుంజి పట్టేసినట్టుగా యూ షేప్ కాదు వి షేప్ కాదు, ఒక డిఫరెంట్ షేప్ అయితే వచ్చేస్తుంది. అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇది మనం ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ చేయాల్సిన పాయింట్. అదేవిధంగా చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అని అంటారు కదా, ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏ విధంగా తీసుకోవాలో చూడండి. ఇక్కడ నుండి స్ట్రైట్గా కిందికి ఒక లైన్, ఇక్కడ నుండి స్ట్రైట్గా కిందికి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఈ మిడిల్ ఉంది కదా, ఈ మిడిల్లో ఒక లైన్ డ్రా చేసేసుకోండి. చంక భాగంలో మీకు ముడతలు వస్తున్నాయా రావట్లేదా? ఖచ్చితంగా వస్తున్నాయి. ఇది ఫిట్టింగ్ లైన్. ఫిట్టింగ్ లైన్ దగ్గర అస్సలు ముట్టుకోవద్దు చెప్తున్నా. ఈ లైన్ దగ్గర నుండి ఒక వన్ ఇంచ్ ఇటు సైడ్ జరుపుకోండి. ఇక్కడ నుండి ఇటు ఒక వన్ ఇంచ్ జరపండి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత కొలుతున్నది, రెండు పాయింట్ రెండు ఇంచుల వరకు ఉంది, కనబడుతుంది కదా మీకైతే. ఇక్కడ రెండు పాయింట్ రెండు ఇంచులు ఉంది కదా, సేమ్ చూడండి రెండు పాయింట్ రెండు ఇంచుల కొంచెం ఎక్కువ, మూడు ఇంచుల కొంచెం తక్కువ ఉంది. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్ తీసేసుకున్నాం కదా, ఇక్కడ ఈ బాక్స్ ఫామ్ అయిందా, ఇక్కడ ఒక పావించ్ అయితే ఇటు సైడ్ తీసేసుకోండి. తీసేసుకొని ఇదిగోండి నేను చూపించిన లాగా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నీ ఏ విధంగా కలుపుకోవాలో చూడండి. నార్మల్గా చంక భాగంలో లోతు తీయడం అందరికీ తెలుసు, కానీ ఈ పర్ఫెక్ట్ ఫార్ములాతోని లోతు తీస్తే మనకి ముడతలు అనేవి రాదు అని చెప్తున్నారు మాస్టర్ అయితే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, వెనకాల దానికంటే ముందుది ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి. అదేవిధంగా ఈ ప్లేస్లో వన్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసేసుకున్నాం కదా, వన్ ఇంచ్ వరకు ఇట్లనే గీత గీసేసుకొని ఈ ప్లేస్లో లోతు అనేది తీసేసుకోండి. ఇదిగోండి ఈ పాయింట్ని మ్యాచ్ కావాలి. ఈ పాయింట్ వరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి ఇట్లా జరిగిపోవాలి పైకి. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా క్రాస్లో మనం ఈ పింక్ కలర్ లైన్ డ్రా చేసేసుకోవాలన్నా ఈ లైన్ దగ్గర నుండి ఈ విధంగా తీసేసుకుంటే మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. అన్ని బ్లౌజెస్కి మీరు ఈ విధంగా చెప్పారు కదా అక్క అంటే కొన్నిటికి చెప్తాను, కొన్నిటికి చెప్పాను, ఎందుకంటే ప్రతి దానికి అన్ని పాయింట్స్ చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇది వచ్చేసి మాస్టర్ పాయింట్స్ కదా, ఖచ్చితంగా చెప్తున్నాను each and every point. Next అదేవిధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని అంటే ఈ కింది పాయింట్ ఉంది కదా, ఈ కింది పాయింట్ దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. ఎవరికి అంటే ఏ సైజ్ అయినా పర్వాలేదు, ఈ విధంగా మార్క్ చేసేసుకోండి.
చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉన్నది అని అంటే ఇంతకుముందు మనం ఫస్ట్ వీడియోలో చూసేసుకున్నాం. నడుము కొలత వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడి వరకు కొలుచుకోవాలి. కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే ఇరవై తొమ్మిది ఇంచుల నడుము కొలత అయితే వచ్చేసింది. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? తక్కువ ఉంది. సో తక్కువ ఉన్నప్పుడు ఈ లైన్ నుండి కిందికి ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఒకవేళ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంటే ఈ లైన్ నుండి కిందికి వన్ ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు ముప్పై కంటే తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ నుండి కిందికి కేవలం ఒక హాఫ్ ఇంచ్ మాత్రం తీసేసుకోవాలి. అదేంటి మన దగ్గర కొలత బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్ పర్ఫెక్ట్గానే ఉంది దీంతో కట్ చేయమని చెప్పిండ్రు కదా అని అంటున్నారు కదా మీరు కూడా. కానీ కొలత బ్లౌజ్ ఇచ్చి పర్ఫెక్ట్గా చేయమన్నా కూడా మనం మన మెథడ్లో కట్ చేస్తే కస్టమర్స్ అనేది రెగ్యులర్గా వస్తారు, వాళ్ళకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో కుదురుతుంది అని చెప్తున్నారు మాస్టర్ అయితే. ఇప్పుడు ఈ లైన్ తీసేసుకున్నాం కదా, ఈ లైన్ పైన మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరాలి అంటే మెయిన్ డాట్ కుదరాలి అని చెప్తున్నారు. ఆ మెయిన్ డాట్ ఏ విధంగా తీసుకోవాలి అంటే ఏ సైజు వాళ్ళకైనా స్టార్టింగ్ దగ్గర నుండి రెండున్నర ఇంచులకి తీసేసుకోండి. ఏ సైజు దగ్గ ఇక్కడ నుండి ఏ సైజు వాళ్ళకైనా రెండున్నర. ఆ తర్వాత నడుము కొలత ఇరవై ఆరు, ఇరవై ఆరు కంటే తక్కువ, అదేవిధంగా ఇరవై ఏడు నుండి ముప్పై, ముప్పై కంటే ఎక్కువ, ముప్పై కంటే ఎక్కువ ప్లస్ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎంత తీసుకోవాలి అంటే ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది అనుకోండి, ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడికి రెండించులు, ఇక్కడ ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే మూడు ఇంచులు ఇట్లా తీసేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఇది ఎందుకోసం అంటే పైన ఉన్న చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది ఎంత ఉంది? ఇరవై తొమ్మిది అంటే ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంది కదా, రెండున్నర ఇంచులు తీసేసుకుంటున్నా మెయిన్ డాట్ యొక్క పొడుగు. ఒకవేళ చెస్ట్ తక్కువ ఉంది అంటే వాళ్ళకు ఉండాల్సిన ఈ సైజ్ వాళ్ళకి ఉండాల్సిన దానికంటే తక్కువ ఉంది అనుకున్నప్పుడు మీరు ఇంకొంచెం తక్కువ తీసేసుకున్నా పర్వాలేదు. ఓకే, ఎలా తెలుస్తుంది అంటే మన ఎక్స్పీరియన్స్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ అని అంటాం. ఓకే, దీన్ని మనం బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ అంటాం. ఇప్పుడు ఈ పాయింట్స్ ఎక్కడ కలవాలి అంటే ఈ రెండించుల లైన్ ఉంది కదా, ఈ రెండించుల లైన్ దగ్గర నుండి పైకి ఒక వన్ ఇంచు, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకేనా? ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మళ్ళీ చాలామంది ఏమంటున్నారు, హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. సో ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ పావించి ఎక్కువ తీసేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం ఏం చేంజ్ చేయొద్దు, జస్ట్ ఈ విధంగా పెట్టేసుకొని క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాదు. అదేవిధంగా ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అంతా లోపలికి పోయినప్పుడు సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఏమవుతుంది అని అంటే వెనకాలదేమో ఎక్కువ వస్తుంది. ఇలా సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఇలా రెండు సమానం రాకుండా వెనకాలది ఎక్కువ వచ్చి ముందు తక్కువ వస్తుంది. సో ఆ ప్రాబ్లం రావద్దు అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇలా క్రాస్లో కలుపుకోండి. ఇక్కడ మళ్ళీ ఎక్కువ తీసుకోవాలంటే అవసరం లేదు, కేవలం కింద తీసుకుంటే మాత్రం సరిపోతుంది.
ఈ విధంగా తీసేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అదేవిధంగా డాట్స్ మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే రెండున్నర ఇంచుల పొడుగు అయితే ఉండాలి. ఇప్పుడు రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇది పర్ఫెక్ట్ షేప్ వచ్చింది అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కుదురుతుంది. మన దగ్గరికి కొందరు కస్టమర్స్ వచ్చి ఏం చెప్తారు అంటే ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది అని అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే ఈ పాయింట్ అనేది ఈ కరెక్ట్ మిడిల్ ప్లేస్లో కాకుండా ఇటు సైడ్ జరిగింది అనుకోండి, హుక్స్ కాజా పట్టి సైడ్ జరిగినట్టు కనబడుతుంది. కొందరేమో ఇటు సైడ్కి చంక సైడ్ కనబడుతుంది అని అంటారు. సో అదేంటి అంటే ఈ ప్లేస్ అనేది ఇటు సైడ్ జరిగితే ఆ ప్రాబ్లం వస్తుంది. ఒకవేళ కస్టమర్ మీ దగ్గరకు వచ్చి ఆ షేపుతోని ప్రాబ్లం చెప్తే కనుక ఆ విధంగా తీసేసుకోండి. ఇంకో కొందరు ఏమంటారంటే పైన చెస్ట్ పార్ట్ మనకి బ్రా ఫిట్టింగ్ టైట్గా లేకుండా లూజ్గా వస్తుంది అని అంటారు. సో ఆ లూజ్గా ఉన్నప్పుడు మనం టైట్ చేయండి అని చెప్పినప్పుడు ఏం చేయాలి అంటే లూజ్ ఎందుకు ఉంటుంది, ఈ ప్లేస్ అనేది ఎక్కువ ఉంటే ఇట్లా కిందికి సాగిపోయినట్టు కనబడుతుంది. సో అలాంటప్పుడు ఈ లైన్ ఉందా, ఈ లైన్ కొంచెం పైకి జరుపుకోండి, అప్పుడు మీకు ఆ ప్రాబ్లం అనేది రాదు. అదేవిధంగా కొందరు ఏమంటారంటే ఇక్కడ పైనుండి కింద షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఈ చెస్ట్ పైకి షేప్ బెల్ట్ ఇట్లా ఎక్కొచ్చినట్టు కనబడుతుంది అంటారు. అంటే ఏంటి అంటే ఈ పైనున్న ప్లేస్ అనేది సరిపోకపోతే ఆ ప్రాబ్లం వస్తుంది. సో అలాంటప్పుడు ఈ లైన్ని కిందికి డౌన్ చేసుకోవాలి. అట్లా తీసుకోవడం వల్ల మీకు పైనున్న షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కొక్కసారి హండ్రెడ్లో one or two percent times మనం ఈ విధంగా పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా ఆ ప్రాబ్లం వస్తుంది. ఎందుకు ఆ ప్రాబ్లం వస్తుంది అంటే కస్టమర్ కొలతలు మనం తీసుకోకుండా కస్టమర్ కొలతలు పంపిస్తారు చూడండి, అలాంటప్పుడు one or two percent chances ఉంటాయి. ఎందుకోసం అంటే వాళ్ళకి కావాల్సిన హైట్ కంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క హైట్ వాళ్ళకి కావాల్సిన దానికంటే ఎక్కువ లేదంటే తక్కువ తీసుకున్నా కూడా ఈ ఫ్రంట్ పార్ట్లో అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వాళ్ళు తీసుకునేటప్పుడు మ్యాక్సిమం మనం వీడియో కాల్లో ఉండేటట్టుగా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా యూఎస్ కస్టమర్స్ కానీ బయట స్టేట్స్ వాళ్ళు తీసుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి వీడియో కాల్లో మనం తీసుకుంటే బెస్ట్, వాళ్ళు పంపించిన వాటికంటే కూడా. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. నెక్స్ట్ ఇది ఉంది కదా, దీని యొక్క పొడుగు ఎంత ఉంది, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే సేమ్ దీని యొక్క పొడుగు కూడా రెండున్నర ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని సైడ్కి మాత్రం ఖచ్చితంగా పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా అని ఇక్కడ ఎక్కువ తీసుకోవడానికి ఉండదు, కేవలం పావు పావు ఇంచు మాత్రం తీసేసుకోవాలి. ఓకే, థర్డ్ పాయింట్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉంది, రెండించులు. సేమ్ అదే విధంగా ఇక్కడ నుండి రెండించులకి ఒక మార్కింగ్, ఈ పాయింట్ నుండి రెండించులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు ఎక్కడైతే కలిసినాయో ఆ పాయింట్ థర్డ్ పాయింట్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సైడ్కి పావు పావు ఇంచు.
ఓకే, ఇప్పుడు మీరు అనొచ్చు వెనకాలదేమో ఇక్కడికి కట్ చేసిండ్రు, ముందుది ఇక్కడికి కట్ చేసిండ్రు, అప్పుడు రెండు చంక కొలతలు పర్ఫెక్ట్గా రావు కదా అంటే ఇక్కడ మనం స్టిచ్ చేస్తాం కదా, స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది ఇట్లా స్టిచ్ చేయడం వల్ల వెనకాల చంక కొలత ముందు చంక కొలత అనేది సమానంగా వస్తుంది, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేవు. ఇవి త్రీ డాట్ బ్లౌజ్. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఈ విధంగా ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు నాకైతే అవసరం లేదు, కేవలం త్రీ డాట్ బ్లౌజ్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అదేవిధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అని అంటారు కదా, కొందరు రౌండ్గా రావాలి అంటారు. సో ఈ డాట్స్ అనేవి ఈక్వల్ డిస్టెన్స్తోని క్లోజ్ చేసినాం అనుకోండి, మీకు షేప్ అనేది రౌండ్గా వస్తుంది. కొందరేమో షార్ప్గా కొచ్చగా రావాలి అంటారు కదా, ఇవన్నీ కొంచెం ముందుకు తీసుకొచ్చి స్టిచ్ చేసి వదిలేసేసేయండి, అప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ అనేది షార్ప్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. దీనికి పెద్ద పట్టీలు షేప్ బెల్ట్లు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, దీనికి కింద కుట్టే వాటిని మనం షేప్ బెల్ట్ అంటాం. షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఎక్కడైనా కట్ చేసేసుకోవచ్చు, పర్టికులర్ ప్లేస్ అనేది ఏం లేదు. ఇక్కడ హెచ్ అని రాస్తున్నా అంటే హుక్స్ కాజా పట్టీ సైడ్. ఇప్పుడు దీని యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడ నుండి స్టార్ట్ అయింది కదా, ఇక్కడ డాట్ స్టిచ్ చేసే వరకే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఈ క్లాత్ అంతా లోపలికి వస్తుంది కదా, ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోండి. ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఈ హుక్స్ కాజా పట్టీ సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మనము మూడున్నర ఇంచులు తీసేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్స్ తీసుకునేటప్పుడు మూడు ఇంచులకి తీసేసుకోండి. మిడిల్లో కింద పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకేమో రెండు బావు తీసుకోండి, పొట్ట నార్మల్గా ఉన్న వాళ్ళకి రెండున్నర తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఇంకా కూడా ముడతలు వస్తున్నాయంటే ఈ పాయింట్ ఉంది చూడండి, షేప్ బెల్ట్ ముడత వస్తుందంటే ఈ పాయింట్ ప్లేస్లోనే ముడత వస్తుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇంకొంచెం కిందికి డౌన్ చేసేసుకొని ఇలా అయితే కట్ చేసేసుకోవచ్చు. కొన్ ఒకవేళ షేప్ బెల్ట్ మొత్తం పొడుగు పెరుగుతుంది పెద్దగా అవుతుంది అంటే తగ్గించుకోవచ్చు. ఈ మొత్తం ఇక్కడ మూడున్నర తీసుకోమన్నాను కదా, ఇక్కడ కొంచెం తక్కువ, ఇక్కడ కొంచెం తక్కువ, ఇక్కడ కొంచెం తక్కువ అయితే తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. నేను ఇంకా మీకు ఇక్కడ ఏదో ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయినాను, ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి, కొందరు ఏమంటారంటే ఇక్కడ హుక్స్ కాజా పట్టి పొడుగు ఎక్కువైతుంది అక్కయ్య తగ్గించండి అని అడుగుతారు. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, డైరెక్ట్గా దీన్ని ఇట్లా జస్ట్ క్రాస్ కొట్టేస్తాం. ఎప్పుడు అది ఈ మార్కింగ్స్ అన్నీ చెయ్యకముందే మనం క్రాస్ తీసేసుకుంటాం. కానీ ఎప్పుడు కూడా ఆ విధంగా తీసేసుకోవద్దు. ఏ ఇదంతా మార్కింగ్ డాట్స్ అన్నీ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఒకవేళ మీకు తక్కువ కావాలి అనుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ తక్కువనా ఫుల్ వన్ ఇంచ్ తక్కువనా తీసేసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి. ఎప్పుడు ఇది మొత్తం డాట్స్ అన్నీ మార్కింగ్ తర్వాత. ఒకవేళ మీరు ఫస్ట్ ఇక్కడ వరకు కట్ చేసేసుకున్నారనుకోండి, ఇప్పుడు ఈ డాట్ ఏమవుతుంది, ఇక్కడికి జరిగిపోతుంది. ఈ డాట్ అనేది ఇక్కడికి జరిగిపోతే ఏమవుతుంది, ఈ ప్లేస్లో చూస్తుంది. సెకండ్ డాట్ అనేది మనకి ఇక్కడ ఉంటుంది. సో మన చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఏమో ఇక్కడ ఉంటుంది, ఈ డాట్ అనేది ఇక్కడికి పైకి చూస్తుంది. సో అప్పుడు మనకి చెస్ట్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అంటే షేప్ అనేది అంటే చెస్ట్ పొజిషన్ అనేది కరెక్ట్గా ఉండదు. సో ఖచ్చితంగా ఇది మీరు తక్కువ చేసుకోవాలి అనుకుంటే మొత్తం కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మాత్రమే ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, ఇంకా హుక్స్ కాజా పట్టీలు. హుక్స్ కాజా పట్టీలకైతే పెద్దగా ఏం అవసరం లేదు కదా. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీసెస్ తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ. సో ఇవి వచ్చేసి హుక్స్ కాజా పట్టీలు. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవచ్చు. డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ వీడియోలో ఉన్న డౌట్స్, సెకండ్ వీడియోలో ఉన్న డౌట్స్ నేను నెక్స్ట్ స్టిచ్చింగ్ చేసే దానికంటే ముందు చూపిస్తాను. ఎందుకంటే నేను వెంటనే ఫస్ట్ వీడియో కంప్లీట్ అయినాక వెంటనే సెకండ్ వీడియో చేయడం వల్ల ఫస్ట్ వీడియోలో మీరు అడిగిన కామెంట్కి నేను ఇక్కడైతే రిప్లై ఇవ్వలేకపోయినాను. సో మాస్టర్ బ్లౌజ్ కటింగ్ మెథడ్లో పార్ట్ వన్ పార్ట్ టూలో ఉన్న డౌట్స్ అన్నీ నేను పార్ట్ త్రీ బ్లౌజ్ స్టిచ్చింగ్లో కంప్లీట్గా చెప్తాను. డౌట్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో కింద చూసిన వాళ్ళైతే మీకు ఏ డౌట్స్ ఉన్న బ్లౌజ్ కటింగ్ గురించి డౌట్స్ అయితే కామెంట్ చేయండి. అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఓపెన్ చేసి చెప్తాను. క్లియర్? సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.